శ్రీయన గౌరినా బరగు జల్వకు చిత్తము పల్లవింప భద్రాయతమూర్తియై హరిహరంబగు రూపముదాల్చి హరిహరంబగు రూపముదాల్చి విష్ణు రూపాయ నమః శివాయను భక్తజనంబుల వైదిక అధ్యాయితకిచ్చమెచ్చు పరతత్వముగొల్చెదనిష్ట సిద్ధికిన్. ఇది తిక్కన ప్రార్థన. తిక్కన తెలుగు చేసిన భారత కథలు చెప్పుకున్న నాళ్ళు ఆ తిక్కన ప్రార్థన మనం కూడా చేద్దాం. ఈ ప్రార్థన మన సంప్రదాయం. దీన్ని చాలామంది అవహేళన చేస్తారు. ఏమిటి ప్రార్థనలు అవేనా, చెప్పేది ఏదో చెప్పకూడదా అంటారు. కానీ ప్రార్థన వల్ల వినేవాళ్ళకి చెప్పేవాళ్ళకి కూడా ఒక ప్రయోజనం కలుగుతుంది. ఈ ప్రార్థన వల్ల చెప్పేవాడి మనస్సు చెప్పే అంశం మీద లగ్నం అవుతుంది. ఈ శ్రోతలు అనేక రకాలైన ఆలోచనలతో ఉంటారు. వాళ్ళందరూ కూడా ఆలోచనల దూరంగా నెట్టి ఇది ఏ అంశమైతే వాళ్ళు వినదలుచుకున్నారో అది చక్కగా మనస్సుకు ఎక్కేటట్లు వినగలుగుతారు. ఈ వాతావరణాన్ని ఒక ప్రశాంతమైనటువంటి ఒక కొత్త వాతావరణంలోకి ప్రార్థన మనల్ని తీసుకెళ్తుంది. సరే, దేవుడు ఆ దేవుడు కరుణిస్తాడు, చేస్తాడు, అవన్నీ పక్కన పెట్టినట్లయితే భౌతికంగా మన అనుభవంలోకి వచ్చేటువంటి విషయాలు. ఇంకా కీచక వధ అయిపోయింది. ఏ ఇక ఆ ద్రౌపదిని తక్షణం పంపించేయమని చెప్పేసి విరాట్ రాజు భార్యతో చెప్తాడు. మనకి పిల్లలు ఉన్నారు, ఎవళ్ళ చూపులు ఎలా ఉంటాయో, అపార్థాలు చేసుకుంటారేమో, ఇంకా ఎంతమంది చనిపోనున్నారో, ఈ విధంగా ఆమెను తక్షణం మన రాజ్యం నుంచి పంపించేయి అంటాడు. వెంటనే సుదేష్ని కూడా గడగడలాడిపోతుంది సైరంధ్రితో మాట్లాడటానికి. తను కూడా నేరం చేసింది, ఆమెను సురతమ్మని పంపించడానికి. ఒక రోజున సైరంధ్రిని పిలిపించి, అమ్మా నువ్వు ఇట్లా ఉంది మా పరిస్థితి, నీ కేసు చూడటానికే భయపడుతున్నారు, నువ్వు ఈ రాజ్యాన్ని వదిలిపెట్టి నువ్వు యథేచ్ఛగా నీ భర్తల దగ్గరకు వెళ్ళిపో అని చెప్తుంది. చెప్తే సైరంధ్రి సైతము, అమ్మా ఒక్క పదమూడు రోజులు గడువు ఇవ్వండి నాకు, అప్పుడు నేను పెడతాను. నా భర్తలు దుర్మార్గులు కారు, నువ్వు నాకెంతో ఉపకారం చేశావు, ఈ ఉపకారాన్ని వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు, కృత కృతజ్ఞతాభావంతో ఉంటారు వాళ్ళు, మీకు తగిన ప్రత్యుపకారం చేస్తారు, మా కీడు చేయరు అని చెప్తుంది. దానికి అంగీకరిస్తుంది సుదేష్ణ. ఇక్కడ సంగతి ఇలా ఉంటే అక్కడ హస్తినాపురంలో కౌరవులు వాళ్ళు అజ్ఞాతవాసం ప్రారంభమైన రోజు నుంచి గూఢచారులను మొత్తం నాలుగు దిక్కులకు పంపించి పాండవుల ఉనికి కోసం వాళ్ళు అన్వేషణ సాగిస్తున్నారు. వాళ్ళ తలంపు ఏమిటి? పాండవులను కనుక ఈ సంవత్సరం లోపల పట్టుకోగలిగితే, వాళ్ళని బహిరంగపరిస్తే, వాళ్ళని పది మందికి ఇదిగో పాండవులను పట్టుకున్నామని అంటే చాలు, పదమూడేళ్ల దాకా నిశ్చింతగా ఈ రాజభోగాలు మనం అనుభవించవచ్చు. ఇంకా ఆ తర్వాత సంగతి వాళ్ళు మళ్ళీ తిరిగి ఈ రాజ్యానికి రావటం అనేది కల్లా, శాశ్వతంగా పాండవుల పీడ మనకు విరగడవుతుంది అనే కుయుక్తితో కుయుక్తితో అనేక మంది చారులను నలువైపులా పంపిస్తున్నాడు. వాళ్ళు ఎప్పటికప్పుడు సమాచారం చేరుస్తున్నారు, చేరవేస్తున్నారు దుర్యోధనుడికి. ఎక్కడా పాండవుల ఉనికి వాళ్ళకి తెలియలేదు. ఒక రోజున తాత భీష్ముణ్ణి అడుగుతాడు దుర్యోధనుడు, ఈ లోపులో ఈ కీచక వధ మొత్తం ఈ వార్త పొక్కిపోతుంది. అప్పుడు వీళ్ళు ఒక వీళ్ళకి ఓ తర్కం వస్తుంది. కీచకుణ్ణి సంహరించగలిగిన వాళ్ళు చాలా ముగ్గురే ఉన్నారు. ఇక్కడ మత్స్యదేశానికి వెళ్ళి కీచకుణ్ణి చంపించేది మిగతా ఇద్దరికి, ఒకడు బలరాముడు, ఒకడు సైంధవుడు, ఎవరో ఒకడు, మూడోవాడు భీముడు. చేత భీముడే కీచకుణ్ణి సంహరించి ఉండాలి అంటే భీముడు మత్స్యరాజ్ మత్స్యదేశంలో ఉన్నాడు. భీముడు అక్కడ ఉన్నాడంటే పాండవులు అక్కడ ఉన్నారు. మనం వాళ్ళని పట్టుకోగలిగితే మన అభీష్టం సిద్ధిస్తుంది అని ఈ పాండవుల ఉనికి తెలియటం లేదు, దానికి ఏదైనా ఉపాయం చెప్పు, పాండవులను కనుక్కునే ఉపాయం ఏదైనా చెప్పు అని భీష్ముడిని అడుగుతారు. ఇప్పుడు భీష్ముడు చెప్తాడు, పాండవులు ఉన్న చోట సుభిక్షంగా ఉంటుంది, దేశంలో అనుకూలమైన వర్షాలు పడతాయి, పా ఆ దేశం పాడి పంటలతో తొలతూగుతూ ఉంటుంది. అలాంటి దేశం ఏదైనా ఉంది అంటే అక్కడ పాండవులు ఉన్నట్లే లెక్క. వాళ్ళు ధర్మమూర్తులు. ధర్మరాజు ఎక్కడ ఉంటే అక్కడ ప్రశాంతంగా ఉంటుంది, శాంతి సౌభాగ్యాలు వర్ధిల్లుతూ ఉంటాయి. అక్కడ ప్రకృతి కూడా ధర్మరాజుకు సహకరిస్తుంది అని చెప్తాడు. చెప్పాడు. ఇవన్నీ చూసుకుని క్రోడీకరిస్తే మత్స్యదేశం సుభిక్షంగా ఉంది, పాండవులు అక్కడే ఉన్నారు, మనం వాళ్ళని ఎలాగైనా పట్టుకోగలిగితే మన కోరిక తీరుతుంది, పాండవులు మళ్ళీ అడవులు పట్టిపోతారు అని దుష్ట చతుష్టయం ఆలోచన చేస్తుంది. చేసి ఎట్లాగా దానికి ఒక పథక రచన చేస్తారు. విరాట్ రాజుకు గొప్ప గోసంపద ఉంది, లక్షల్లో ఉన్నాయి ఆవులు. అవి రెండు గుంపులుగా ఉంటాయి. ఒకటి దక్షిణ దిక్కు అడవుల్లో ఆ గోసంపద ఉంటే, ఇంకొకటి ఉత్తర దిక్కున ఉంటుంది. మనం కనుక ఈ గోసంపదను పట్టుకోగలిగితే తప్పనిసరిగా పాండవులు విరాట్ రాజుకు సహాయం చేయటానికి వస్తారు. కీచకుడు లేడు గనక మనం భయపడాల్సిన పని లేదు. ఈ గోసంపదను మనం మళ్ళిద్దాం, బంధిద్దాం, తప్పనిసరిగా విరాట్ రాజు యుద్ధానికి వస్తాడు. ఆ యుద్ధంలో విరాట్ రాజుకు సహాయం చేయటానికి తప్పనిసరిగా పాండవులు వస్తారు. ఆ యుద్ధ భూమిలో పాండవులను పట్టుకుందాం, వాళ్ళని బహిరంగపరుద్దాం అని పథకం వేస్తారు. ఇది ఎలా ఏం చేయాలి? ముందుగా దక్షిణ దిక్కున ఉన్నటువంటి గోవులను పట్టుకోవాలి. దాంతో విరాట్ రాజు అటు పెడతాడు. ఆ మరునాడే ఇంకొక సైన్యం ఉత్తర దిక్కున ఉన్నటువంటి గోవులను బంధించాలి అని పథక రచన చేస్తారు. ఈ దక్షిణ దిక్కు గోవులను బంధించటానికి ఎవరిని నాయకత్వం వహించాలి? త్రిగర్త అనే దేశం ఉంది, త్రిగర్త దేశం. ఆ త్రిగర్ త్రిగర్త దేశానికి అధిపతి సుశర్మ. వాడు ఒకసారి కీచకుడితో యుద్ధం చేసి పరాభవం పొందుతాడు, ఓడిపోయి. వాడికి ఆ పగ ఉండిపోతుంది. ఇదిగో నేను పెడతాను అని కర్ణాదుల ద్వారా దుర్యోధనుడికి చెప్పిస్తాడు. వెంటనే సుశర్మ కూడా మంచి యోధుడు, సమర్థుడు. సరే, ఈ దక్షిణ దిక్కున ఉన్న గోవులను మళ్లించటానికి, బంధించటానికి పంపించే సైన్యానికి సుశర్మ నాయకత్వం వహిస్తాడు.
సైన్యం అంటే వెయ్యి రెండు వేలు కాదు, లక్షల్లో బయలుదేరతారు. ఆ సుశర్మ వచ్చి దక్షిణ దిక్కున ఉన్నటువంటి గోవులను బంధించడానికి బయలుదేరుతాడు. ఈవేళ సుశర్మ బయలుదేరితే మరునాడు భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు, మహాయోధులు అందరూ కూడా, దుర్యోధనుడు, శకుని వీళ్ళందరూ కలిసి ఉత్తర దిక్కునున్న గోవులను బంధించడానికి వెడతారు మర్నాడు. ముందుగా దక్షిణ దిక్కున ఉన్న గోవులను వాడు వచ్చి సుశర్మ బంధిస్తాడు. ఈ వార్త విరాట్ రాజుకు చేరుతుంది. వెంటనే విరాట్ రాజు విరాట్ రాజు కూడా మంచి యోధుడు. ఆ విరాట్ రాజు తమ్ముళ్ళు ఉన్నారు, వాళ్ళు యోధులు. విరాట్ రాజు పెద్ద కుమారుడు ఉన్నాడు, వాడు అరివీర భయంకరుడు. సరే, విరాట్ రాజు సైన్యంతో సమాయత్తం అవుతున్నాడు. ఈ దక్షిణ దిక్కున ఉన్న గోవులను కౌరవులు బంధించి తీసుకుపోతున్నారు అనే వార్త రాగానే ఎదిరించి ఆ గోవులను బంధ విముక్తం చేయటానికి, ఆ కౌరవ సైన్యాన్ని ఓడించటానికి సైన్యాన్ని సిద్ధపరచమని విరాట్ రాజు ఆజ్ఞలు జారీ చేశాడు. ఓ అన్ని ప్రయత్నాలు చాలా శరవేగంగా జరుగుతున్నాయి. అప్పుడు పరిస్థితి ఆకళింపు చేసుకుంటాడు ధర్మరాజు. విరాట్ రాజు దగ్గరికి వెడతాడు. రాజా, నాదో చిన్న విన్నపం. మన వలలుడు ఉన్నాడే, వాడు గొప్ప యోధుడు. అలాగే దామగ్రంథి ఉన్నాడు, వీడు కూడా యోధుడే, విలువిద్యలో ఆరితేరినటువంటి వాడు. అలాగే తంత్రీపాలుడు సహదేవుడు, వాడు కూడా యోధుడే. వీళ్లను కూడా మనం తీసుకెడదాం. నాకు కూడా శరవిద్య తెలుసు, ధనుర్బాణాలు ధరిస్తే ఎంతటి వాళ్ళనైనా సరే ఓడించే శక్తి నాకు ఉంది. మమ్మల్ని కూడా తీసుకువెళ్ళు, మాకు తగిన రథాలు ఆయత్తం చేయించు, మేము వస్తాము నీతోటి. ఇన్నాళ్ళు నీ సేవ చేశాం, నువ్వు ఎంతో ఆదరించావు, ఈ ఈ మైత్రి రుణాన్ని ఈ విధంగా తీర్చుకొని మమ్మల్ని అంటాడు. విరాట్ రాజు అంత తొందర, చాలా తొందరలో ఉన్నాడు. అయినా సరే ఈ కంకుభట్టు ఇచ్చినటువంటి సూచనను ఆమోదించి వెంటనే వీళ్ళ నలుగురికి నాలుగు రథాలు సమాయత్తం చేయమంటాడు. అందరూ యుద్ధ సన్నద్ధులవుతారు. దక్షిణ దిశగా వెళ్ళిపోతున్నాయి గోవులు, మళ్ళించుకుని వాళ్ళు వెళ్ళిపోతున్నారు. వెళ్ళి ఆ సైన్యాన్ని ముట్టడిస్తారు. అక్కడ మహాభీకరంగా యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో విరాట్ రాజు సరిపోడు, విరాట్ రాజు సోదరులు సరిపోలేదు, అతని పెద్ద కుమారుడు కూడా సరిపోలేదు. సుశర్మదే పై చేయి అయింది, కౌరవ సైన్యాందే పై చేయి అయింది. విరాట్ రాజును బంధించారు, తీసుకుపోతున్నారు. వెంటనే ధర్మరాజు ఈ భీముణ్ణి నకుల సహదేవులను హెచ్చరించాడు. హెచ్చరించి వీళ్ళు నలుగురు వెళ్ళి సుశర్మను చుట్టుముట్టారు. వీళ్ళ ధాటికి ఆ సైన్యం ఆగలేకపోయింది, కకావికలైపోయింది. సుశర్మను బంధిస్తారు. బంధించి విరాట్ రాజును బంధ విముక్తుణ్ణి చేస్తారు. విజయం సాధిస్తారు, గోవులను మళ్ళిస్తారు. ఆ విరాట్ రాజు పొంగిపోతాడు, కళ్ళారా చూస్తాడు. ఈ కంకుభట్టు, వలలుడు, దామగ్రంథి, తంత్రీపాలుడు వీళ్ళ యొక్క శౌర్యాన్ని కళ్ళారా చూస్తాడు. చూసి ఆ వెంటనే కంకుభట్టుతో అంటాడు, మీరు చేసిన ఈ సహాయానికి, నీ వల్లే జరిగింది ఇదంతా కూడా, నువ్వు చేసిన ఈ సహాయానికి నేను ఏం ప్రత్యుపకారం చేయగలను, నా రాజ్యం నీకు ఇచ్చేస్తున్నాను తీసుకో అంటాడు. అప్పుడు ధర్మరాజు అంటాడు, ఆ మాట చాలయ్యా, అసలు స్నేహితుడు అనే స్నేహం అంటే ఏమిటి? ఒక ఆపద వచ్చినప్పుడు అడ్డుపడి రక్షించిన వాడే నిజమైన స్నేహితుడు. ఆపద వచ్చినప్పుడు తప్పించుకుని పారిపోయేవాడు స్నేహితుడు ఎలా అవుతాడు? నేను స్నేహధర్మాన్ని పాటించానయ్యా, నువ్వు నన్ను ఎంతో ఆదరించావు, అదే చాలు నాకు అని చెప్తాడు. ఆ మాటలకు విరాట్ రాజు ఓహో, ఇటువంటి ధర్మమూర్తులు ఉంటారా అనిపించింది. చాలా సంతుష్టుడయ్యాడు. వెంటనే కంకుభట్టు చెబుతాడు విరాట్ రాజుతోటి, వెంటనే నగరానికి వార్తలు పంపించు, విజయోత్సవానికి చాటింపు వేయమను, నగర నగరంలో విజయ వేడుకలు జరగాలి ఇప్పుడు మనం అని పురమాయిస్తారు. వెంటనే ఇంకా ఈ వార్త వెళ్ళిపోతుంది. ఆ నగరంలో అందరూ కూడా అనేక రకములైనటువంటి వేడుకలతోటి, విజయోత్సాహంతో, పతాకాలు ఎక్కడ పడితే అక్కడ ఆనందోత్సాహాలతో నగరం అంతా ఈ ఆనందంలో మునిగి ఉంటుంది. అప్పుడు వీళ్ళు ఈ విజయోత్సవంతో ఈ తిరిగి నగర ప్రవేశం చేస్తాడు విరాట్ రాజు. ఈ ధర్ ధర్మరాజు, భీముడు, నకులుడు, సహదేవుడు వీళ్ళు పాండవులని విరాట్ రాజుకి అసలు ఏమాత్రము కూడా అనుమానం రాదు. ఇది దక్షిణ గోగ్రహణం కథ. స్వస్తి ప్రజాభ్యః న్యాయేన మార్గేణ మహిన్మహేషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.